సార్ నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రామారావు.
ఏం చేస్తుంటారు సార్?
రిటైర్మెంట్ అరవై ఏళ్ళు దాటిపోయినాయి.
రిటైర్ అయిన ఎంప్లాయీ సార్ మీరు? ఎలా ఉంది సార్ జగన్ గారి పరిపాలన?
అంటే ఏంటి నీ ఉద్దేశం అలా అడగటంలో?
అంటే పరిపాలన పరంగా ఏ విధంగా చేస్తున్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అని?
మొత్తం
ఉమ్.
ఒక మాటలో చెప్పుకోవాలంటే నేను నలుగురు ఐదుగురు ముఖ్యమంత్రులను చూశా, కానీ ఇటువంటి ముఖ్యమంత్రిని ఎప్పుడూ చూడలే నేను.
ఉమ్. ఉమ్.
పరిపాలకుడు కాదు ఇతను.
ఉమ్.
చంద్ర చంద్రబాబు నాయుడు అని కాదు, వేరే ముఖ్యమంత్రులను కూడా చూశాం, కానీ ఇతను పరిపాలకుడు కాదు.
అవును. ఉమ్. ఉమ్.
అతనికి అవకాశం వచ్చింది, దాన్ని సక్రమంగా వినియోగించుకుంటే బ్రహ్మాండంగా ఉండేవాడు. ఆయన వినియోగించుకోవాల, వినియోగించుకోకుండా తన బ్యాక్గ్రౌండ్ ఆలోచనలన్నింటినీ పెట్టేశాడు.
ఉమ్.
దాంతో చాలా నష్టం జరిగింది ఆయనకి అని మేము అభిప్రాయపడుతున్నాం వ్యక్తిగా.
అవును. ఉమ్. సార్, ఒక ఎంప్లాయీగా ఈరోజు అడ్మినిస్ట్రేషన్ పరంగా ఏ విధంగా ఉందంటారు మన రాష్ట్రం?
అసలు నన్ను అడగటం కాదండి, రేపు మొత్తం నిలబడి ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు నైంటీ నైన్ పర్సెంటేజ్ జగన్కి వ్యతిరేకంగా ఉన్నారు. నా సంగతి కాదు, టోటల్గా ఎంప్లాయీస్ అంతా వ్యతిరేకంగా ఉన్నారు.
అవును సార్.
అది ఆయన చేసుకున్నాయి.
అవును.
ఆయన ఏ కొన్ని చెప్పాడు చేసుకోవాలి.
సిపిఎస్.
సార్ రోడ్డు మీదకి వస్తే ఎందుకండి పోలీసులను పెట్టి లాగిచ్చేస్తాడు? ఎందుకు ఆయనకు అంత బాధ? ఒక ముఖ్యమంత్రిగా తన దగ్గరికి రావాలి కదా, చెప్పాలి కదా.
అవునండి.
ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఎంప్లాయీస్ అంటే నీ సొంత బిడ్డలతో సమానం.
అవును.
ప్రజలంటే వదిలే రాజకీయంగా ఉంటారు. ఎందుకు ఇప్పుడు ఐదారు సార్లు విజయవాడలో ఎంత జరిగింది?
అవునండి. ఉమ్.
వాళ్ళు విద్యావంతులండి. జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎంప్లాయీస్ విద్యావంతులు, వాళ్ళు చక్రాలు తిప్పగలిగిన వాళ్ళు, చంద్రబాబుకి పనిష్మెంట్ చేసిన వాళ్ళు.
అవును. ఉమ్. అవునండి. ఉమ్.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి తను వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేదు బాబు, అంతే.
ఉమ్.
జగన్ మీద మాకేం కక్షలు లేవు, కార్పణ్యాలు లేవు, కానీ తనకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే బ్రహ్మాండంగా ఉండేవాడు.
అవును. ఉమ్.
లేదు, ఫైనల్ నిర్ణయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని సాగనంపేస్తారు.
ఖచ్చితంగా.
శ్రీకాకుళం నుంచి విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, ఒంగోలు, నెల్లూరు వరకు చుట్టుకుపోద్ది.
ఉమ్. ఉమ్. ఉమ్.
రాయలసీమలో కూడా సగం సగం వెళ్ళిపోతాయి.
అవును
కాబట్టి అతనికి అసలు ఇక లేదు.
సార్, ముఖ్యంగా రాజధానుల విషయంలో కూడా మొన్నటి వరకు త్రీ క్యాపిటల్స్ అనే ఒక అంశాన్ని తీసుకొచ్చారు. ఈ రోజు మళ్ళీ హైదరాబాద్ని ఇంకా ఉమ్మడి రాజధానిగా కొనసాగించాలనే ప్రతిపాదన మేము కేంద్రాన్ని అడుగుతామని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూస్తారు సార్ అసలు?
అసలు ఆయన టైం ఎన్ని రోజులు ఉందండి ఇప్పుడు?
Two months sir, fifty days only.
అంతే కదా. నీకు నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల్లో తొమ్మిది నెలల్లో ఇస్తే ఆ మూడు పోయింది.
అవును. ఉమ్.
మూడు ఎందుకంటే అది చట్టపరిధిలో లేని ఆయన చేస్తున్నాడు, తప్పండి.
ఉమ్.
తీసుకెళ్ళగలిగితే ఎప్పుడో తీసుకెళ్ళేవాడు.
అవునండి.
నువ్వు ఒక్కడవే కాదు, అడ్మినిస్ట్రేషన్ కోర్టులు ఉన్నాయి సార్, కోర్టులు, వాటిని ఏం చేస్తావు నువ్వు?
Yes sir.
ఏం చేయలేవు. ఇదంతా ఏమి నాటకం ఆడి నువ్వు మూడని ఫైనల్కి వచ్చేటప్పటికి హైదరాబాద్ అంటావు. నీకున్న టైం ఎంత? వచ్చే నెల నోటిఫికేషను. నీకు ఇవాళ క్యాబినెట్ మొన్న ఏదో పోయి అడిగితే ఇచ్చారు, మళ్ళీ వెళ్ళాలంటే కూడా నీకు అపాయింట్మెంట్ లేని పరిస్థితిలో లేదండి. ఆయన చేతులారా చేసుకున్నదే ఆయనకి నష్టం అంతే. జగన్మోహన్ రెడ్డి ఎవరు ఏం చేయరు, ఆయనే చేసుకున్నాడు కాబట్టి మొత్తం అంతా కొలాప్స్ అయిపోతుంది.
సార్ ముఖ్యంగా ఇక్కడ ప్రతిపక్షం అధికార పక్షం మాటలు చూస్తూ ఉంటాయి. ప్రతిపక్షం నుంచేమో అమరావతి రాజధానిగా ఉంచి రాష్ట్రం మొత్తం డెవలప్ చేయాలి, ఒక రాష్ట్రం ఒక ఒక రాజధాని అని వీళ్ళ ప్రతిపాదన. అధికార పక్షం నుంచి మూడు రాజధానులు పెట్టి పరిపాలనా వికేంద్రీకరణ చేయాలని చెప్పేసి వీళ్ళు చూస్తూ ఉన్నారు. అసలు దేనికి సపోర్ట్ చేయొచ్చు అంటారు?
ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీ ఉన్నాడు కదండి జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
ఆ రోజున ఈ రాజధానిని నేను అంగీకరించట్లేదండి, మూడు రాజధానులు మూడు ప్రాంతాల అభివృద్ధి అని చెప్పేసి ఆయన మాట్లాడితే మేమందరం సెల్యూట్ చేసేవాళ్ళం.
ఎస్ సార్, అవును.
ఆ రోజు నువ్వేం చేసావు?
సపోర్ట్.
ఒక ఎమ్మెల్యే కాదు, ప్రతిపక్ష నాయకుడు ఏం చెప్పావు? ఇక్కడే ఒకటే రాజధాని, అమరావతి రాజధాని, నేను ఇల్లే ఇక్కడ కట్టుకున్నాను అన్నావు.
ఎస్.
అని ఏం చేసావు? వెనక్కి తిరిగావు. ఎలా విశ్వాసం ఉంటుందండి? నువ్వేం చేస్తావని అడుగుతున్నాం మేము ఇప్పుడు.
అవును.
తీసుకెళ్ళి కుర్చీ కూడా తీసుకెళ్ళలేవు, నీ టైం అయిపోయింది అసలు. ఇక ఎక్కడున్నావు నువ్వు? వచ్చే నెల నోటిఫికేషన్ వస్తుంటే నువ్వేం చేస్తావు?
అవును.
ఏం చేయలేవు. కాబట్టి ఇదంతా తను చేసుకున్నటువంటి తప్పు తప్పండి, ఎవ్వరూ ఏం చేయలే. నూట యాభై ఒక్క అసెంబ్లీ సీట్లు జగన్కి ఇవ్వటానికి ఏమి క్వాలిఫికేషన్ ఉంది అతనికి? పద్దెనిమిది నెలలు జైల్లో ఉండొచ్చాడు.
అవును.
ఎస్, అవునా కాదా?
ఎస్. ఎస్.
ఆయన మీద దాదాపు ఇరవై పాతి కేసులు ఉన్నాయి, కోట్ల రూపాయల ఫ్రాడ్ ఎంక్వైరీ జరిగి ఉంది. ఎందుకు వేశారండి నీకు నూట యాభై ఒక్క సీట్లు?
అవును.
మంచి మంచి వాళ్ళందరూ కూడా ఓడిపోయారు.
ఎస్.
ప్రజలు నిన్ను విశ్వసించారు. కారణం నీ తండ్రి లేదా నువ్వు చేసినటువంటి చాకిరి నమ్మిచ్చావు, నమ్మారండి.
అవును.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా మంచివాళ్ళు సార్, నమ్మితే ప్రాణం ఇచ్చేస్తారు, ఇచ్చారు.
Yes sir.
నువ్వు దాన్ని సద్వినియోగం చేసుకోవాలా. ప్రజలేంటో ఏంటో రేపు నీకు తెలియజేస్తారు, నువ్వే తెలుసుకుంటావు, ఇంకంతకంటే ఏం లేదు.
Yes sir.
ఓకే,
సార్ ముఖ్యంగా తండ్రి పాలన చూసే ఆయనకు ఒక అవకాశం ఇచ్చారని చెప్పేసి అంటా ఉన్నారు. మరి తండ్రి పాలన లాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కొనసాగించారా?
అసలు లేదు కదండి. నేను ఒక విషయం చెబుతానండి, ఇంకంతకంటే ఎక్కువ మాట్లాడను.
రైట్.
నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు పిల్లలు పీజీ చేస్తున్నారు.
Yes sir.
నా పిల్లలు రాజశేఖరి టైంలో, నేను వేరే పార్టీ, ఏదో ఒక పార్టీ, వేరే పార్టీ.
Okay.
నా ఇద్దరు పిల్లల్ని ఈసారి మేమేదో అనుకున్న పార్టీకి ఓట్లు వేద్దాం నానంటే వాళ్ళిద్దరు పీజీ ఏమన్నారు తెలుసండి, మేము వెయ్యం నాన్న అన్నారు.
హ్మ్. ఓకే. యెస్.
అదేంట్రా, నేను తండ్రిగా చెప్తున్నాను కదా, మనం అటు వేయాలంటే ఎందుకు వేయాలి అతనికి, నాకు ఫీజు రింబర్మెంట్ వస్తుంది యాభై వేలు అరవై వేలు, కాబట్టి నేను రాజశేఖర రెడ్డికి వేస్తాను అన్నాడు.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
నా పిల్లలే వేయలేదు, అంత గౌరవం సంపాదించుకున్నాడు ఆయన.
అవును. రాజశేఖర రెడ్డి గారు.
ఎస్, మీరేం చేశారు?
హ్మ్.
ఉన్నవన్నీ ఓడబీకేశారు.
అవును.
ఇవాళ అలో లక్ష్మణ్ ఏడుస్తున్నాడు ఫీజు రింబర్మెంట్ విషయాల్లో.
ఎస్ సార్. అవునండి.
నీకు అవకాశం ఉంటే ఎందుకు చెడగొట్టుకున్నావు అంటున్నా నేను.
హ్మ్.
పనికిరాని వాళ్ళని పెట్టుకున్నావు ఎందుకు నువ్వు? ఎవడా సజ్జల రామకృష్ణారెడ్డి?
Yes sir.
ఇటువంటి వాళ్ళు కదా దారి తప్పించింది నిన్ను.
హ్మ్.
నీకెందుకండి ప్రజల మీద కక్ష? నూట యాభై చంద్రబాబు కాదు ఇంకొక బాబుకు కూడా ఇవ్వరని సీట్లు అద్భుతమైన ఇది ఇచ్చారు.
అవునండి. మెజారిటీ. హ్మ్.
కేంద్రంలో కూడా అంటుంది నీకు కదా, నువ్వు మంచిగా చేయిపోయావు.
అవును.
స్కీములు అంటావు ఏంటండి? చంద్రబాబు నాయుడు పదివేలు ఇచ్చాడు అంత క్రితం ఎన్నికల్లో, పదివేలు తీసుకున్నారు, శుభ్రంగా జగన్కేశారు.
హ్మ్. అవును. జగన్ చేశారు.
అది కాదండి, సంక్షేమ పథకాలకే ఓట్లు వస్తాయనుకుంటే భ్రమ. జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలి, అభివృద్ధి జరగాలి.
హ్మ్. హ్మ్.
వేల మంది విద్యార్థులు ఉన్నారు పీజీలు చేసి, ఒక్క పరిశ్రమ లేదు, రాజధాని లేదు.
యెస్ సార్. హ్మ్.
ఎలా సార్, ఎలా గౌరవిస్తారు?
హ్మ్.
విద్యావంతులు ఉన్నారండి, మందేముంది, విద్యావంతులు ఉన్నారు.
Yes sir.
వాళ్ళందరూ ఇవాళ జగన్ వద్దు అనుకుంటున్నారు.
అవును.
మనం ఆపగలుగుతామండి?
Yes sir.
అది అంతే.
హ్మ్.
ఇక
సార్ ముఖ్యంగా ఆఖరిగా ఒకే ఒక్క మాట, మీరు సజ్జల రామకృష్ణారెడ్డి గారి గురించి కూడా మాట్లాడారు. ముఖ్యంగా సలహాదారుల విషయానికి వస్తే నలభై ఆరు మంది ఉన్నారు ప్రభుత్వానికి వచ్చి, వాళ్ళకి దాదాపు ఆరు వందల తొంభై కోట్ల రూపాయలు ఖర్చు చేశారని చెప్పి ఇప్పటికే ఒక ప్రచారం జరుగుతూ ఉంది. అసలు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడంలో వీళ్ళ పాత్ర ఉంది? ఇంత డబ్బుని ఖర్చు చేయడం వెనక రహస్యం ఏంటంటారు? అసలు మీ అభిప్రాయం ఏంటి దీని మీద?
దీంట్లో రహస్యం ఏముందండి?
హ్మ్.
ఇప్పుడు మీరు మంత్రులు ఎక్కడన్నా వాళ్ళ శాఖల మీద సమీక్ష జరుగుతుందండి? ఏ మంత్రి అయినా చెప్పమానండి.
అవును సార్. లేదండి.
ఊరకు తిడతానికి కాదండి, మీ శాఖల మీద మీరు సమీక్ష చెయ్యండి.
హ్మ్.
మీకు ఆ పరిస్థితి లేదు.
హ్మ్.
ఎవడెవడన్నా తోచిన వాళ్ళందరినీ పెట్టుకుంటున్నాడు ఆయన. ఆయనకి నమ్మకమైన వాళ్ళు కొంతమంది ఉన్నారు, అందరిని ఆయన అంగీకరించడు కాబట్టి పెట్టుకున్నాళ్ళు వాళ్ళు రాంగ్ డైరెక్షన్.
హ్మ్. హ్మ్. Yes sir.
వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డికి అన్యాయం చేస్తున్నారు సార్, తప్పుడు నిర్ణయాలు సార్.
హ్మ్.
ఏదన్నా విషయం ఉంటే సజ్జలు వస్తాడేందండి?
అవునండి.
ఎందుకు సజ్జల?
హ్మ్.
ప్రశ్న పెట్టమనండి జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రశ్న పెట్టి చెప్పమనండి, ఇది తప్పు, ఇది రైటు, నేను చేయాలనుకున్నాను, చేస్తున్నాను అని ఎందుకు చెప్పడండి? సజ్జలు ఎవరండి అసలు?
ఎస్ సార్. అవును.
ఆయన ఒక విలేకరిగా చేసిన ఆయన, నీకేం అవసరం అండి?
అవును.
ముఖ్యమంత్రి గారు నిన్నే చెప్పేశాడా?
హ్మ్.
పైగా నీకు సకల శాఖ మంత్రిని ఇచ్చారు. రేపు జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే నిన్నేం చేయాలి చెప్పండి?
ఎస్ సార్. అవును. హ్మ్.
కాబట్టి లేదండి, ఆయన అసలు మొత్తంగా ఆయన రాంగ్ ట్రాక్లో వెళ్ళిపోయాడు సార్.
సార్ ఆఖరికి ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే ఉండదు బాబు.
రైట్.
ఎవడు గెలుస్తాడనేది అది వేరే, ఈ ప్రభుత్వం అయితే ఉండదు ఖచ్చితంగా. ఇది నా అభిప్రాయమే కాదు, నేనేం రాజకీయ నాయకుడిని కాదు, ప్రజల్లో కూడా ఇలా చెప్పుకుంటున్నారు అది.
Yes sir.
అందుకని ఈయన ప్రభుత్వం అయితే ఉండదండి.